ఎండుమిరపకాయల్ని డ్రై రోస్ట్ చేసుకోండి. తరువాత నువ్వుపప్పు, చిటికెడు జీలకర్ర కూడా డ్రై రోస్ట్ చేసుకొని చిన్న జార్లో ఎండుమిర్చి, ఉప్పు గ్రైండ్ చేసుకున్నాక నువ్వుపప్పు కూడా వేసి ఇలా బరకగా గ్రైండ్ చేస్తే నువ్వుపొడం రెడీ. ఈ నువ్వుపొడం ఆనపకాయ కూరలో వేసుకోవచ్చు. ఆవకాయ అన్నంలో కూడా వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. చారన్నంలో కూడా తింటారు. నువ్వుపప్పులో థయామిన్, నియాసిన్, విటమిన్ B6 ఉంటాయి. ఐరన్, కాపర్తో పాటు కాల్షియం కూడా ఉండటం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. వీటి వల్ల కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ యొక్క లెవెల్స్ తగ్గటం వల్ల గుండె జబ్బులు కూడా రావు. దీనిలో పీచు ఉండటం వల్ల కొన్ని రకాల క్యాన్సర్లు, ఒబెసిటీ, డయాబెటీస్ రాకుండా మేలు చేస్తుంది. జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పొడి మీకోసం.